ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. ఏదైనా ఒక మంచి పని కానీ సత్కార్యం కానీ చేయడం మొదలుపెట్టాక బాగా చేయాలనే తపనతో ఎన్నో సందేహాలు కలుగుతూ ఉంటాయి. అటువంటి వాటిల్లో ఒకటి, ఏదైనా వ్రతం చేసిన తరువాత కలశం మీద పెట్టిన కొబ్బరికాయని ఏం చెయ్యాలి అనే సందేహం కలుగుతుంది. నిజమే, ఏం చెయ్యాలి? వ్రతం చేసేటప్పుడు వరలక్ష్మి వ్రతం చేశాం, వరలక్ష్మి వ్రతానికి కలశం మీద కొబ్బరికాయ పెడతాం, అమ్మవారికి నివేదనకు కూడా కొబ్బరికాయ కొడతాం, దాన్ని ప్రసాదంగా తింటాం, లేదా దాంతో ఏ పచ్చడో చేసుకుంటాం, బాగానే ఉంది. కలశం మీద పెట్టినటువంటి కొబ్బరికాయని ఏం చెయ్యాలి? ఆ రోజే ఉద్వాసన చెప్పం గనక అమ్మవారికో లేదా ఏ దేవుడికి మనం పూజ చేస్తే ఆ దేవుడికి ఉద్వాసన చెప్పిన తర్వాత ఆ కొబ్బరికాయతో తీపి చేసుకుని తినాలి అన్నారు. దాన్ని పది మందికి పంచుకోవాలి. అసలు ఏదైనా ఏ ప్రసాదమైనా ప్రసాదం ఎప్పుడవుతుంది అంటే దేవుడికి నివేదన చేసినంత మాత్రాన ప్రసాదం కాదు. దేవుడికి నివేదన చేశాక ఆయన అనుగ్రహం దాని మీద ఉంది. అది పరిపూర్ణమైన ప్రసాదం ఎప్పుడవుతుందంటే ఇంకొకళ్ళకి పెట్టిన తర్వాత అవుతుంది. కనీసం ఒక్కళ్ళకన్నా మనం పెడితే అది ప్రసాదం. గుడికి పెడతాం, కొబ్బరికాయ కొడతాం, కొట్టినటువంటి కొబ్బరికాయలో ఒక చెక్క మనకిస్తాడు పూజారి, దాన్ని మనమే తెచ్చుకుని తింటే అది పరిపూర్ణమైన ప్రసాదం కాదు. దాన్ని కనీసం ఒక చిన్న ముక్కైనా ఇతరులకు పెట్టిన తర్వాత మనం తీసుకుంటే అది పరిపూర్ణమైన ప్రసాదం అవుతుంది అని పెద్దలు చెప్పేటటువంటి మాట. అందులోనూ కలసం మీద పెట్టినటువంటి కొబ్బరికాయ ఉందే, ఇది పూర్తిగా భగవత్ స్వరూపం. భగవత్ స్వరూపం నాకే కావాలి, భగవంతుడు నాకే కావాలనుకుంటే అంతకన్నా పెద్ద స్వార్థపరుడు లేడు. డబ్బు కావాలనుకున్న వాడికన్నా, ఇల్లు ఆస్తి కావాలనుకున్న వాడికన్నా దేవుడు నాకు ఒక్కడికే కావాలనుకున్నవాడు ఇంకా పెద్ద స్వార్థపరుడు, గజాసురుడు లాంటివాడు, తన పొట్టలో పెట్టుకుంటాను శివుణ్ణి అన్నట్టు. అట్లా ఉండకూడదు గనక దాన్ని పది మందికి పంచాలి. పది మందికి పంచటం అన్నది ఒక్క కొబ్బరికాయని ఎంతమందికి పంచుతామండి, ఎన్ని ముక్కలు పంచుతాం, అందులో ఉన్నది ఉన్నట్టుగా ఇస్తే ఎంతమంది తింటారు? అందుకని దాన్ని తీపి చేసుకుని తినాలి. ఏదైనా సరే భగవంతుడికి మనం మొక్కుకున్నది కానీ, ఎత్తిపెట్టినటువంటిది కానీ, లేదా మూట కట్టింది కానీ, కలశంగా పెట్టింది కానీ ఏదైతే ఉందో దానిని తీపిగా మార్చి పది మందికి పంచాలి అని చెప్తారు. అదే కొబ్బరికాయ అనుకోండి, వెంటనే ఇవాళ మా ఇంట్లో కొబ్బరి పచ్చడి చేసుకుంటానని కానీ, లేదా కొబ్బరికాయతో కూర చేసుకుంటానని కానీ అనకుండా దానితో కొబ్బరి పాయసము, లేకపోతే కొబ్బరి బెల్లం వేసి లౌజ్ అంటారు, అదో బర్ఫీ ఇంగ్లీష్లో చెప్పాలంటే, అటువంటిదో తయారు చేసి కనీసం కొద్ది మందికి పెట్టి మిగిలింది తను తింటే అది భగవంతుడి ప్రసాదం మన మీద పరిపూర్ణంగా ఉండడానికి అవకాశం ఉంది. అంతేగాని దానిలో ఉప్పు కారాలు వేసి దాన్ని ప్రసాదాన్ని కారంగా చేయకూడదు. ఇది కలశం మీద ఉన్న కొబ్బరికాయ యొక్క వినియోగం. స్వస్తి.